హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే మీకు కాశీ, అదే వారణాసి అని పిలువబడే కాశీ విశ్వేశ్వరుడి దర్శనాన్ని అయితే మీకు చూపిస్తున్నాను. ముందు చెప్పాం కదా, ఫస్ట్ మథుర, తర్వాత ఆగ్రా, తాజ్మహల్ అవన్నీ అయిపోయాక ఓ టూ డేస్ రెస్ట్ తర్వాత అయితే గ్వాలియర్ నుండి వారణాసికి బయలుదేరాం. అలాగే ఉజ్జయిని కూడా అటు నుండి అటే తిరిగి వచ్చాం అనమాట. ఈరోజు ఫస్ట్ మీకు వారణాసి దర్శనాన్ని అయితే చూపిస్తున్నాను. అయితే ఈ వారణాసిలో ఉండే ఎన్ని ఘాట్లు ఉన్నాయి, స్నానాలు ఏ ఘాట్లో చేస్తారు, స్పెషల్గా మణికర్ణిక ఘాట్ కోసం మీకు అయితే చెప్తాను. అంతేకాకుండా గంగా హారతిని అయితే అస్సలు మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు కూడా చూడండి. ఇక్కడ గంగా నదికి హారతిని అయితే ఇస్తారు, అది చాలా స్పెషల్. ఫస్ట్ అయితే రైల్వే స్టేషన్ నుండి దిగ్గానే రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. మనకి రూమ్స్ ఇచ్చే వాళ్ళ దగ్గర గైడ్స్ కూడా ఉంటారనమాట. మనకి అన్ని ఘాట్లు కూడా చూపించి ఎక్కడికి వెళ్ళాలి, ఫస్ట్ ఏం చేయాలి అన్నీ కూడా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి తెలియదు కాబట్టి అన్నీ కూడా చెప్తారు. అన్నిటితో కలిపి మాకైతే రూమ్కి త్రీ థౌజండ్ తీసుకున్నారనమాట. ఒక అబ్బాయి అయితే మాతో పాటుగా వచ్చాడు. ఫస్ట్ అయితే మేము కేదార్నాథ్ ఘాటుకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చాలా ఘాట్లు ఉంటాయి, దగ్గర ఎనభై నాలుగు ఘాట్ల వరకు ఉంటాయి. అయితే ఎక్కువ ఘాట్లు స్నానాలకి, దహన కాండాలకి వాడతారు. కొన్ని ఘాట్లు మాత్రం పురాణ గాథలతో ముడిపడి ఉన్నాయంట, అందుకు అవి పెద్దగా ఉపయోగించరు. అయితే వీటిలో దశాశ్వమేధ ఘాటు, పంచగంగ, ఇంకా అలాగే దహన సంస్కారాలకి మణికర్ణిక, హరిశ్చంద్ర ఘాట్లు వీటికి ప్రత్యేకం అన్నమాట. ఉదయం బోట్లో స్నానాలకైతే దర్శించుకోవడానికి ఎక్కువగా యాత్రికులందరూ కూడా అక్కడికే వెళ్తుంటారు. ఫస్ట్ స్నానం ఘాటుకి అయితే వెళ్తున్నాం అనమాట. అదే వీళ్ళైతే చూపిస్తున్నారు, స్నానానికి చేయడానికైతే దశాశ్వమేధ ఘట్టానికి వెళ్ళండి అని చెప్తున్నారు, లేదంటే పంచగంగా ఘాటుకి వెళ్తున్నాం. మొత్తాన్ని కూడా కూడా ఈ బోట్లో మొత్తం అన్ని ఘాట్లు చూపిస్తూ ఫస్ట్ మనం ఏం చేయాలి అనేది కూడా వీళ్ళే చెప్తున్నారు. కాకపోతే ఈ మొత్తం జస్ట్ మహా అయితే ఒక పది నిమిషాలు పావు గంట ఉంటుంది. ఘాట్లన్నీ చూపించారు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ. మూడు వేలు తీసుకున్నారండి ఈ పడవకైతే. ఇక్కడ టూ మచ్ అన్నమాట. అయితే ఇక్కడ విశ్వేశ్వరాలయం, అన్నపూర్ణాలయం, విశాలాక్షి, వారాహిమాత ఆలయం, తులసీమాత, సంకటమోచక ఆలయం, కాలభైరవ ఆలయం, దుర్గామాత దేవాలయం, ఇంకా భారతమాత మందిరం అని ఒకటి ఉంటుంది. ఇవి చాలా ఫేమస్ అన్నమాట. అంటే అడుగడుగునా ఉన్నాయి, కానీ ఇవైతే మంచి చూడవలసినవి అని చెప్తున్నారనమాట. కాశీకి వెళ్ళాము అంటే ఫస్ట్ ఈ కాశీ విశ్వనాథుడిని కాకుండా ఫస్ట్ కాలభైరవని దర్శించుకోవాలంట. కానీ మేమైతే ఫస్ట్ ఈ బోట్లో వెళ్ళి స్నానాలన్నీ అయిపోయాక, పిండ ప్రదర్శనలు అయిపోయాక ద దైవ దర్శనంకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ మాత్రం దాన సంస్కారాలు, పిండాలు చాలా ప్రత్యేకం అన్నమాట పెట్టడం. అయితే మేము ఇలా మణికర్ణిక ఘాట్ని మీకు చూపిస్తాను చూడండి. మణికర్ణిక ఘాట్లో అయితే మొత్తం శవాలను అయితే నది ఒడ్డునే, గంగా నది ఒడ్డునే కాల్చుతూ ఉన్నారు. అలాగే కాలుతున్నప్పుడు వాటి శరీర భాగాలు ఉంటాయి కదా, ఆ భాగాలను కూడా వాటర్లో అలాగే వేస్తున్నారనమాట. మీరు అబ్జర్వ్ చేయగలరు, ఇక్కడ ఒక టెంపుల్ అయితే వంగి ఉంటుంది. అది ఎందుకు వంగుందో మరి దానికి చరిత్ర ఏమైనా ఉందేమో మరి నాకు తెలీదు, తెలుసుకోలేదు కూడా. అయితే చూడండి, ఇలా ప్రతి ఒక్క ఘాట్ని చూపిస్తారు. కానీ ఇక్కడ ఆ మణికర్ణిక ఘాట్ మాత్రం చూస్తూ ఉంటే కొంచెం భయం కాదు, కాకపోతే ఓ ఇలా చేస్తుంటారా అనిపిస్తుంది అనమాట. అంటే అక్కడే కాల్చుతుంటారు, అక్కడే మనం అందరం స్నానం చేసుకుని, అంటే వేరే ఘాట్లో స్నానం చేసినప్పటికీ ఏదైనా జనాలు చాలా రష్ ఉంటారన్నమాట, మొత్తం పంతులతో నిండిపోయి ఉంటారు. అయితే అందరూ మనకి ఎంత పాటిస్తూ ఉంటాం కదా, ఇలా శవం దగ్గరికి వెళ్ళామంటే స్నానం చేయడం, లేదంటే అసలు ముట్టుకోకపోవడం సంథింగ్ ఇలా చాలా పాటిస్తారు. కానీ ఇక్కడ అవేమీ లేవు. మొత్తం అందరూ అక్కడే కాల్చుతున్నారు, చాలా శవాలను తీసుకొస్తున్నారు. అదే మనం స్నానం చేసే గంగా నదిలోనే ఆ పార్ట్స్ని కూడా వేసేస్తున్నారు. కొంచెం అంతా కూడా వెరైటీగా అనిపించింది. వెరైటీ ఏం కాదు, అదంతేనేమో మరి. అయితే మేము దశాశ్వమేధ ఘాట్కి స్నానానికి అయితే వచ్చేసాం. పక్కనే హరిశ్చంద్ర ఘాట్, తర్వాత మణికర్ణిక ఘాట్ అనమాట. మాకైతే పిండాలు పెట్టడానికి కోసం అనేసి స్నానం అయిపోయాక మణికర్ణిక ఘాట్లో విడిచిపెట్టేశారు. అంతే, ఆ బోట్తో ఆ రోజుతో అక్కడ అయిపోయింది. ఈ కాశీ అనేది అయితే హిందువులకి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం కదా. ఇక్కడ ఈ ప్రవహించే గంగా నదిలో స్నానం చేస్తే సర్వ పాపాలు నశించి పునర్ పునర్జన్మ నుంచి విముక్తులవుతారని మన హిందువులైతే నమ్మకం అన్నమాట. అందుకు కంపల్సరీ గంగా నదిలో స్నానం చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ దహనం చేస్తుంటారు కదా, దహనం చేశాక మళ్ళీ వచ్చే జన్మలో కూడా వాళ్ళకంటే పునర్జన్మ ఉంటుంది ఇక్కడ దహనం చేయడం వల్ల అనే ఒక ఉద్దేశంతో, నమ్మకంతో ఇక్కడ ఎక్కువ దహనాలు చేస్తూ ఉంటారు. ఒకప్పటి రోజుల్లో అయితే పూర్వం పెద్దవాళ్ళు కాశీకి వెళ్తే ఇక తిరిగి రామని, ఆ పరమశివుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాము అనేవాళ్ళు అనమాట. ఎందుకంటే అప్పట్లో కాశీ క్షేత్రానికి వెళ్ళేవాళ్ళు ఎక్కువ మంది ముసలి వాళ్ళే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదన్నమాట. ఎన్నో కష్ట నష్టాలు భరిస్తూ ఆ దేవుణ్ణి దర్శించుకోవాలనే ఒక ఆశతో వెళ్ళేవాళ్ళు. అంటే ఇన్ని ఫెసిలిటీస్ కూడా వెళ్ళడానికి లేవు. ఇప్పుడైతే ఈజీగా ఎవరైనా వెళ్ళిపోవచ్చు. ట్రైన్స్ అని, ఇలా షిప్లని, చాలా రకాల ఫెసిలిటీసే ఉన్నాయి. అయితే వాళ్ళు ఏమనుకునే వాళ్ళంటే ఇక ఈ తన జన్మంతా ఇక్కడికి వస్తే ధన్యమైపోయినట్లుగా ఈ జీవితం అంటే ఫస్ట్ పుట్టిన నుండి చచ్చేలోపు ఒక్కసారైనా ఆ కాశీని చూడాలి, కళ్ళుంటే చూడాలి అని బాగా ఎక్కువగా నమ్మేవాళ్ళు అనమాట. ఎలా అయినా అక్కడికి వెళ్ళి చనిపోవాలి అనే వాళ్ళు కూడా చాలామంది ఉంటారనమాట, అక్కడ చనిపోవాలి అనేసి. కానీ ఇప్పుడైతే అలా ఏం ఇబ్బంది పడవసరం లేదు, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. చూడండి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు స ఆ సైడ్కి అయితే చూడండి ఎన్ని శవాలు కాలుతున్నాయి అంటే, ఇదే మణికర్ణిక ఘాటు. ఇక్కడైతే ఇది మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, ఇలా దహన సంస్కారాలకు అన్నమాట స్పెషల్ అన్నమాట ఈ రెండు ఘాట్లు కూడా. ఇక్కడ మీరు చూస్తే మాత్రం నిజంగా అసలు ఏంటబ్బా ఇలా అనిపిస్తుంది అనమాట. అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు చాలామంది చెప్తున్నారు, ఇప్పుడు ఎవరైనా చనిపోయారు అనే వాళ్ళ ఇంట్లో సూతకం ఉందని తెలిస్తే వాళ్ళ చెట్టుకుండే పువ్వులను కూడా తీయడానికి ఆలోచిస్తున్నారనమాట. అంటే ఒక విషయాన్ని అబ్జర్వ్ చేయండి, ఎవరో మనిషి చనిపోతే సూతకం అంటే చెట్టుకు కూడా ఏముంటుంది చెప్పండి? ప్రకృతి నుండి వచ్చే చెట్ల నుండి వచ్చే పువ్వులకు కూడా సూతకం ఉంటుందా? అలాంటిది అంత పాటిస్తున్నారు ఇప్పుడు బయట అయితే కొన్ని కొన్ని ఊర్లలో. కానీ ఇక్కడ వచ్చి చూస్తే మాత్రం అవన్నీ పటాపంచలైపోతాయి అన్నమాట. మరి వీళ్ళు కూడా మనుషులే, దేవుడికి లేని సూతకం మనకెందుకు అనే ఆలోచన అయితే వచ్చేస్తుంది అనమాట. అంతలా ఉన్నారు. పక్కనే శవాలు వెళ్తుంటాయి, మనం గుళ్ళకి అలాగే వెళ్తుంటాము, ఆ బాడీ పార్ట్స్ అన్నీ నీటిలో వదిలేస్తుంటూ ఉంటారు. అసలు చూస్తే బుర్ర పాడనమాట. అయితే మేము స్నానాలన్నీ చేసుకొని దర్శనాని కోసం అయితే దర్శన్ ఘాట్కి వచ్చామన్నమాట. ఇక్కడ అన్నపూర్ణమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంది. కాలభైరవ కూడా దర్శించుకొని, అలాగే అన్నపూర్ణమ్మని దర్శించుకొని, ప్రతిరోజు కూడా అన్నపూర్ణమ్మ టెంపుల్లో భోజనం అయితే పెడతారు మధ్యాహ్నం. చాలా అంటే చాలా బాగుంటుంది. దానికైతే మేము అందలేకపోయాము, కానీ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనమాట. అయితే తర్వాత టెంపుల్కి అయితే వెంటనే వెళ్ళిపోయాం, ఇంకెక్కడ వీడియో తీయడానికి కూడా నాకు కుదరలే. స్వామివారి టెంపుల్లోకి వెళ్ళిపోయాము. చాలా స్పీడ్గా మాకైతే విఐపి దర్శనం జరిగిందనమాట. ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ట్రైని డిఎస్పి అక్కడ ఉన్నారు, లక్నో డిఎస్పి. అతను ఫోన్ చేయడం వల్ల మాకైతే విఐపి దర్శనం అయింది. ఒక పోలీస్ కానిస్టేబుల్ని మాకు తోడుగా ఇచ్చి దగ్గరుండి మా వాళ్ళందరికీ కూడా చక్కగా మాకు దర్శనం అయితే చేయించారు. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నార్మల్గా దర్శనం అయితే, లేదంటే కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టి వేరే దర్శనానికి అలా వెళ్ళొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫోర్స్ వాళ్ళకి, ఆర్మీ, బిఎస్ఎఫ్ సంథింగ్ ఇలా ఫోర్స్ వాళ్ళకి ఉంటారు కదా, వాళ్ళకు కూడా స్పెషల్ దర్శనం ఉందన్నమాట. లైన్ తక్కువగా ఉంటుంది.
ఆ దాని మీద కూడా వెళ్ళలేదు మేము. అతను మాకు మా మా సోల్జర్ వార ట్రైనీ అనమాట. అతను డిఎస్పి లక్నోకి. అతను ఫోన్ చేయడం వల్ల మాకు మాకు భలే చాలా రెస్పెక్ట్గా తీసుకొని వెళ్ళి మాకు మంచిగా దర్శనం అయితే చేయించి బయటకు తీసుకొచ్చారు. మా పేరెంట్స్ మొహాల్లో ఆనందం చూడాలి. మామూలు అదే చెప్తున్నాను కదా, మామూలు దర్శనం అయితే ఎలా అయినా అవుతుంది, కానీ అంత రెస్పెక్ట్గా ఇప్పుడు పొలిటీషియన్స్ ఉంటారు కదా, ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం సంథింగ్, అలా ఆ రేంజ్లో అయిందనమాట. చాలా బాగా అయింది. ఏ రేంజ్లో అయినా ఆ దేవుడి దర్శనం ఒకటే, కానీ కొంచెం ఫెసిలిటీ బాగుండి మాకు అలా అయిందనమాట. ఆ టైం అంతా కూడా ఎంత స్పీడ్గా అయిందో అంత టైంని కూడా మేము అందులోనే స్పెండ్ చేసాము. ఆ గుడి లోపలేనే గుడి లోపలే చాలా గుళ్ళు ఉంటాయి లోపలైతే. గుడి లోపల అన్నీ కూడా దర్శించుకొని చాలా టైం అక్కడే ఉండి తర్వాత ఇలా బయటకు వచ్చాం అనమాట. బయటకు వచ్చాక ఈ ప్రసాదం సైడ్ అమ్ముతుంటారు స్వీట్సే, ఓన్లీ స్వీట్స్. ఆ స్వీట్స్ని అయితే తీసుకొని ఇలా కాసేపు కూర్చొని బయటకైతే వచ్చాం అనమాట. బయటకు వచ్చాక మీరు కొంచెం అబ్జర్వ్ చేసినట్లయితే బయట ఈ కాశీ విశ్వేశ్వరుడు పక్కనే ఎదుగు అదిగోండి ఎదురుగా ఒక, నేను గుడి ఏదో అనుకున్నా, గుడి కాదు మసీద్ అది. అంటే ఆ నుంచే ఉంటుంది అనమాట అక్కడ మసీదు. మీరు చూడండి ఆ మసీదుని, అదిగోండి నేను ఏదో గుడి అనుకుని నేను అక్కడ వాళ్ళని అడుగుతుంటే అక్కడ సెక్యూరిటీ చెప్పారనమాట, అది గుడి కాదు మసీదు అని. నిజంగా ఆశ్చర్యం అనిపించింది అనమాట. అంటే అసలు గుడికి తగిలినట్టే ఉంటుంది అనమాట, అంత దగ్గరగా ఉంటుంది. ఇలా బయటకైతే వచ్చేసి ఇంకా రోజంతా గుళ్ళంతా తొందరగా దర్శనం అయిపోయింది కదా, ఇంకా గంగా హారతికి వెళ్ళాలి. గంగా హారతి సిక్స్ థర్టీకి మొదలవుతుంది. అయితే మనం తొందరగానే వెళ్ళాలి, ఎందుకంటే ఎక్కడ ఖాళీ ఉండదు అసలు. ఇసుక వేస్తే కూడా ఆ ఇసుక కనిపించని కనిపించదన్నమాట, అంతలా ఉంటుంది, అంత రష్. రోజంతా ఈవినింగ్ వరకు ఫైవ్ థర్టీ వరకు షాపింగ్లని అవని ఇవని గుళ్ళని తిరిగేసాం. తర్వాత హారతి ఇచ్చే గంట ముందే మేమైతే చేరుకున్నామన్నమాట ఘాట్కి, దశమేధ ఘాట్కి. అక్కడైతే గంగమ్మకి హారతిస్తారు, చాలా స్పెషల్. వరదే రాని వర్షమే రాని ఇంకేమైనా కానీ అక్కడ మాత్రం కంపల్సరీ గంగానదికి హారతి ఇవ్వాల్సిందే. ఎంత కష్టమైన పరిస్థితుల్లోనైనా అక్కడ హారతి ఇస్తారనమాట. ఇక్కడైతే పూజారుల వస్త్రధారణ అయితే చాలా ప్రత్యేకంగానే ఉంటుంది. ధోతి కుర్తాలుతో పాటు గావంచ అదే తువ్వాలను అయితే ధరిస్తారనమాట. ఎత్తైన పలకలతో ఇత్తడి దీపం, గంగాదేవి విగ్రహం, పూలు, దీపం, ధూపం, ఇంకా హారతి, ఇలా చాలా రకాలుగా తొమ్మిది రకాలుగా ఇస్తారనమాట. ఇది చాలా చూడవలసిందనమాట.
ఎక్కడెక్కడ నుండో దేశంలోనే, మన దేశంలోనే కాదు వేరే దేశస్తులు కూడా చాలామంది వస్తూ ఉంటారనమాట. అయితే ఇత్తడి దీపాలను వెలిగించి పవిత్ర మంత్రాలతో శ్లోకాలతో అయితే మొదలు పెడతారు. ఈ పూజ వాతావరణం అయితే పవిత్రం చేయడానికి శంఖాలను ముందు ఊదుతారనమాట. ఈ గంగాహారతి మాత్రం చాలా ప్రత్యేకమని చెప్పాలి. ధూపం కర్రలను అయితే గాల్లో తిప్పుతుంటారనమాట. ఈ పూజ కర్పూరం వెలిగించి ఈ బాగా గంగా నదికి హారతిస్తారు. ఒళ్ళు పులకరింప పులకరించినట్టు అనిపిస్తుంది అనమాట. ఇది మాటల్లో అయితే చెప్పలేము. ఇది తప్పకుండా కళ్ళతో చూడాల్సిందే. మన కళ్ళు రెండు కళ్ళు చాలవేమో అనిపిస్తుంది, అంత బాగుంటుంది.
అని చూడు.
చూస్తున్నారు కదా, చుట్టుపక్కల ప్లేస్ అంతా ఎక్కడ ఖాళీ ఉండదు. షిప్పులు కూడా ఓన్లీ అలా కూర్చొని చూడాలి అంటే త్రీ హండ్రెడ్, తిప్పుతూ చూడాలంటే సిక్స్ హండ్రెడ్ అనమాట. అయితే మేము డే టైంలో మొత్తం ఘాట్స్ అన్నీ చూసాం కాబట్టి ఓన్లీ షిప్లో కూర్చొని హారతిని చూడడానికి మాత్రమే టికెట్స్ అయితే తీసుకున్నాం. ఒక్కొక్కరికి త్రీ త్రీ హండ్రెడ్. కానీ చూడాల్సింది ఇది కంపల్సరీ.
పట్టుకో పట్టుకో. బాప్రే, ఎంతమందో.
ఎవరైనా కాశీకి వచ్చినట్లయితే మాత్రం ఈవినింగ్ గంగా హారతిని మాత్రం మిస్ అవ్వద్దండి. దానికోసమే స్పెషల్గా వస్తూ ఉంటారు. ఇంకా ఈ హారతి అంతా అయిపోయేసరికి సెవెన్ థర్టీ అవుతుంది. ఇంక ఈ ప్లేస్ మొత్తం బోట్లన్నీ ఒక్కసారిగా తిరుగుతూ అసలు ఆ సిచ్యువేషన్లో ఎంత బాగుంటుందంటే గంగానది మొత్తం ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం చాలా బాగుంటుంది. తర్వాత ఎనిమిది గంటల తర్వాత చాలా ప్రశాంతంగా స్లోగా సైలెంట్గా అయిపోతుంది. ఇలా అయితే గడిచింది. ఈ విధంగా మా కాశీ ప్రయాణం జరిగింది. ఈ సాధువులను చూస్తూ ఉంటే అడుగడుగున సాధువులు అయితే ఫుల్గా ఉంటారు. అయితే తర్వాత మా ప్రయాణం అయితే అయోధ్య సరయూ నదిలో స్నానం చేసి బోటింగ్ చేసి శ్రీరాముణ్ణి అయితే చేరుకున్నాం అన్నమాట.
రేపు శ్రీరామనవమి కాబట్టి శ్రీరామనవమి రోజు మీకు అయోధ్య దర్శనాన్ని అయితే మీకు చూపిస్తాను. అయోధ్య దర్శనం అయితే చాలా బాగా అయింది. కొన్ని కొన్ని టైంలో వీడియో తీయలేకపోయాను, కానీ అంటే దండం పెట్టుకోవడం అయ్యేది కాదని వీడియో సరిగ్గా తీయలేకపోయేదాన్ని, తీసేదాన్ని కాదు. నాకు వీలైనంత తీసాను. వాటిని అయితే మీకు వీడియో రూపంలో చూపిస్తాను. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching. రేపటి వీడియో కోసం అయితే ఎదురు చూస్తూ ఉండండి. Thank you.